కమ్యూనిస్టు పార్టీ పిరికి వాళ్లకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. రీసెంట్గా కులాంతర వివాహాలు చేసుకునే ప్రేమికులకు కళ్యాణ వేదికగా తమిళనాడులోని సిపిఐ పార్టీ కార్యాలయాలను ఉపయోగించుకోవచ్చని, అందుకు తాము అనుమతిస్తామని ఆ పార్టీ రాష్ట్ర కమిటీ కార్యదర్శి p shanmugam తెలిపారు. రాష్ట్రంలో కులాంతర వివాహాలు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక వసతులు కల్పించలేదని, వేర్వేరు కులాలకు చెందిన యువతీ యువకులు ప్రేమ వివాహం చేసుకోవడానికి తమ పార్టీ ప్రోత్సహిస్తోందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సిపిఎం కార్యాలయాల్లో కులాంతర వివాహాలు జరుపుకోవచ్చని, అందుకు తాము అంగీకరిస్తామని అన్నారు. అయితే ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్న వారు విడిపోతే అంతవరకు కనిపెంచిన తల్లిదండ్రులనే కాదని వచ్చిన వారు జీవితాంతం కలిసి ఉంటారని కమ్యూనిస్టులు హామీ ఇవ్వగలరా? వారి ప్రేమ నిజమైందే అయితే తల్లిదండ్రులనే ఒప్పించి పెళ్లి చేసుకుంటారు, కానీ పారిపోయి ఎందుకు వస్తారు? తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్న వారు ఎంతమంది లేరు? కన్న తల్లిదండ్రులను కూడా ఒప్పించలేని పిరికివారు మాత్రమే ఇలా పారిపోయి పెళ్లి చేసుకుంటారు. మరి అలాంటి పిరికి వాళ్లను ప్రోత్సహించడం ద్వారా కమ్యూనిస్టులు ఏం సాధిస్తారో వారికే తెలియాల్సి ఉంది.